AP మంత్రులకు cm chandrababu నాయుడు ర్యాంకులు ప్రకటించారు. ఫైళ్ల క్లియరెన్స్ను ప్రధాన ప్రాతిపదికగా తీసుకొని ర్యాంకుల జాబితా రూపొందించారు. ఇందులో ముఖ్యమంత్రి చంద్రబాబుకు 6వ స్థానం లభించింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 10వ స్థానంలో ఉండగా నారా లోకేష్ 8వ స్థానంలో ఉన్నారు. దీనిపై విశ్లేషణ అందే సత్యం గారు అందిస్తారు. సత్యం గారు,
ఎస్, ఇప్పుడు వాస్తవానికి ఇవాళ చంద్రబాబు నాయుడు ఎప్పటి నుంచో ఈ గవర్నెన్స్ అని ప్రతిపాదిస్తున్నాడు.
ఏంటండి?
అంటే ఎలక్ట్రానిక్ గవర్నెన్స్. ఎలక్ట్రానిక్ గవర్నెన్స్ అనుకుంటూనే ఇప్పుడు మొన్న ఈ మధ్య 2-3 డేస్ కింద వాట్సాప్ గవర్నమెంట్ అన్నాడు, గవర్నెన్స్ అన్నాడు. అంటే వాట్సాప్ మీదనే ఫైల్ ఉండటం కానీ ప్రజెంటేషన్స్ కానీ ఇటువంటివన్నీ కూడా ప్రవేశపెట్టాడు. కాబట్టి మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు కాస్త కార్పొరేట్ గవర్నెన్స్ని ఇష్టపడతాడు. అంటే అకౌంటబిలిటీ ఉండటం, తర్వాత శీఘ్రంగా క్లియరెన్స్ చేయటం, ఎఫిషియన్సీగా నడవటం, ఇటువంటి తర్వాత ప్రతి మినిస్టర్ని తన శాఖకు అకౌంటబుల్ చేయటం, ఈ విధమైనటువంటి పద్ధతులు చంద్రబాబు నాయుడులో మొదట్లో నుంచి ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ర్యాంకులు ప్రకటిస్తే అదే వింతైనటువంటి విషయం కాదు. ఎందుకంటే ఖచ్చితంగా అలా ప్రకటించడం వల్ల మంత్రుల మీద ఒత్తిడి పెరుగుద్ది.
టాపిక్ చెప్పలేదు.
ముందు మంత్రివర్గ సమావేశాల్లో చెప్పి చూసి ఉంటాడు, మీ దగ్గర ఫైలు పేరుకుపోతున్నాయి, తొందర క్లియర్ చేయాలని. అట్లా కాకుండా చెప్పి చూసిన తర్వాత చేయకపోతే ఇక ఉన్నంత ఆల్టర్నేటివ్ ముఖ్యమంత్రికి ప్రకటించడమే, ఎవరెవరి దగ్గర ఈ ఫైల్ క్లియరెన్స్లో ఎవరెవరిది ఏ ర్యాంక్ అనేది. అంటే ఎక్కువ ర్యాంక్ ఉన్నటువంటి తక్కువ ర్యాంక్ ఉన్నటువంటి వాళ్ళు తొందర క్లియరెన్స్ చేయాలి. అంటే 10వ ర్యాంకు 15వ ర్యాంక్ ఇట్లా పోతా ఉంటే ఫైల్స్ ఎక్కువ కుప్పబడి ఉన్నట్టు లెక్క. కాబట్టి ఆ ఫైల్స్ని క్లియర్ చేస్తేనే డెసిషన్ మేకింగ్ తెలుస్తుంది, డెసిషన్ బయటకు వస్తుంది. అట్లా పెట్టుకుంటూ ఉంటే, అట్లనే పెట్టుకుంటూ ఉంటుంటే అవి ఫార్వర్డ్ కావు. మరి గవర్నెన్స్ ఆ స్పీడ్ లేకపోతే డెసిషన్ మేకింగ్లో చాలా తేడా వస్తుంది, లేజినెస్ వస్తుంది. ఇది గవర్నమెంట్ అంతా కూడా నిద్రపోతుంటే అనిపిస్తుంది. ఎందుకంటే డెసిషన్స్ బయటకు రాకపోతే, ఏ విషయం మీద ఏ మంత్రి ఏ నిర్ణయం తీసుకోకపోతే నిద్రపోయినట్టు అనిపిస్తుంది.
అంటే గమ్మత్తు ఏంటంటే సత్యం గారు, లోకేష్ గారికి 8వ స్థానం వచ్చిందండి ఇందులో.
కాబట్టి అవును, ఎస్, లోకేష్ ముఖ్యమంత్రి కొడుకైనంత మాత్రాన ర్యాంక్ అనౌన్స్ చేయరా?
చాలా అంటే చాలా ట్రాన్స్పరెంట్ గానే ఇచ్చినట్టు కనిపిస్తోంది.
డిప్యూటీ కాదు. ఎస్, ముఖ్యమంత్రి డిప్యూటీ మంత్రికే ర్యాంకులు అనౌన్స్ చేసినప్పుడు లోకేష్కి అనౌన్స్ చేయడం అనేటువంటిది వింతేం కాదు. కాకపోతే మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే యువకుడై ఉండి కూడా తర్వాత ముఖ్యమంత్రి కొడుకై కూడా ర్యాంకు ప్రకటిస్తారా అనేది. అది అందరికీ యూనిఫామ్ ప్రిన్సిపల్ వర్తింపజేసిన దానికి ఒక ఎగ్జాంపుల్. అందరు మంత్రులు సమానమే, అందరికి ఒకటే సూత్రం వర్తిస్తుంది. కాబట్టి స్పీడప్ చేయాలనేటువంటిది లోకేష్కైనా వర్తిస్తుంది, ముఖ్యమంత్రికి అయినా వర్తిస్తుంది, డిప్యూటీ అయినా వర్తిస్తుంది. కాబట్టి అసలు ముఖ్యమంత్రి he himself declared.
అవును.
కాబట్టి అలా అనుకున్న తర్వాత ఇంకా లోకేష్ లేకపోతే ఇంకొకరు అనేటువంటిది లేదు. అందరికీ అనౌన్స్ చేయటం వల్ల అకౌంటబిలిటీ పెరుగుతుంది, ప్రెజర్ కూడా పెరుగుతుంది, క్లియరెన్స్ చేయాలనే ప్రెజర్ కూడా పెరుగుతుంది.
ఓకే, రైట్, చూద్దాం అకౌంటబిలిటీ ఎంత మేర పెరుగుతుందో.